గెలిపించిండు మీ విద్యాన్ని అని చెప్పి సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు, మా వెంకటేష్ గారు ఇక్కడనే ఉన్నారు. ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది జరుగుతుందో ఒక్కసారి నాకు చెప్పండి. ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతున్నారో నాకు చెప్పండి. ఇవాళ ఆనాడు అప్పటి ప్రభుత్వంలో మిమ్మల్ని ఏ రకంగా కోసపెట్టుకున్నారో అది మీరు ప్రత్యక్షంగా చూశారు, ప్రత్యక్షంగా అనుభవించారు.
ఏది మైక్ మాట్లాడతలేడా?
ఇవాళ అటువంటి పరిస్థితులు లేకుండా చేసాం.
కొంటావా?
అందుకే మీ అందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
పడతావులే. అలా అరవై వేలు కింద పడితే మనకి ఏం నవ్వుతారు?
తర్వాత వాటర్ పైప్ లైన్ కూడా దాన్ని కూడా మళ్ళీ తీసుకొస్తాం.
అద్దు.
నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవాళ మిషన్ భగీరథ అంతమంది చేసి అస్తవ్యస్తం చేశారు.
అరే
ఇవాళ అమృత్ టూ కింద పెద్దపల్లి పట్టణంలో దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు మీ విద్యాన్ని గెలిచిన తర్వాత అమృత్ టూ కింద డబ్బులు తీసుకొచ్చినాం. ఇవాళ టెండర్లు పిలిచినాం. ఎక్కడో మీకు ఇబ్బంది కావద్దు, అటు నుంచి నీళ్ళు ఇటు రావాలంటే ఇబ్బంది అవుతా ఉందని చెప్పి మనం ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గరనే బ్రహ్మాండంగా ఏడు లక్షల లీటర్ల వాటర్ ట్యాంకును నిర్మాణం చేసుకుంటా ఉన్నాం.
కర్రే.
ఎందుకంటే బైపాస్ కూడా అటే వస్తా ఉంది కాబట్టి బైపాస్ ఉన్నదికే ఊరు పెరుగుతుంది. రేపు ఫ్యూచర్లో పెద్దపల్లి పట్టణం అంతా కూడా ఇటు చందపల్లి మీదికి బై డబుల్ బెడ్రూమ్ దగ్గరికి బైపాస్ పక్క పొంటి పెరుగుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం అక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. రాబోయే మూడు నాలుగు నెలలు ఆరు నెలల వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసుకొని ఏదైతే చిన్న వాటర్ సమస్య ఉందో దీన్ని పరిష్కారం చేస్తాం.
ఇలా విజయన కాలేజ్ పోనా?
కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు.
విజయన కాలేజీ ఫస్ట్ ఇది.
సంబంధిత ఈ ఏరియా ఇన్ఛార్జ్, వాటర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మరి చరణ్ చరణ్ ఎక్కడైతే ఉన్నాడో ముందుకు రావాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇది ఎక్కడ
రేపే పద్దెనిమిది పోతే చరణ్ రేపు వచ్చి అది ఏ ఏరియాలో నీళ్ళు వత్తలేవు, ఎందుకు నీళ్ళు వత్తలేవు, దానికైనా గేటు వాళ్ళ అవసరమా లేకపోతే ఇబ్బంది ఏందో కనుక్కొని ఇరవై నాలుగు గంటలలో దాన్ని వర్కౌట్ చేయాలని చెప్పి మా కమిషనర్ గారికి గుర్తు చేస్తూ, మన అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క, మీ శ్మశాన వాటికైతే నాకు వదిలిపెట్టు, అది నా బాధ్యత. ఎందుకంటే మీకు అది ప్రధానమైన సమస్య. వర్షం పడ్డప్పుడు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
వస్తావారా? ఎక్కుదావా?
ఇవాళ కెనాల్ పక్క పంటే జాగా ఉంది, అది కొద్దిగా నేను ఎందుకు దాన్ని ముట్టుకుంటలే అంటే నాకు నిన్న మొన్న నారుల కిందే తోటశంకరన్న నా దృష్టికి తీసుకొచ్చింది.
ఇక్కడ ఎట్లా ఎక్కుతావు మరి?
ఎందుకంటే తోటశంకరన్న కానీ వెంకటేష్ కానీ వీళ్ళు గతంలోనే నాకు చెప్పారు. కానీ వాళ్ళు ఏంటంటే దాన్ని అక్కడ తీయాలంటే అది నేను మంత్రి పర్మిషన్ తీసుకోవాలి, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ తీసుకోవాలి. నాతోనైతుంది ఆ పని, నాతోని అవుతుంది ఆ పని, హండ్రెడ్ పర్సెంట్ నాతోని అవుతుంది. నాతోని కాకపోతే నేను మీకు చెప్పకపోతే ఆ పని.
మీ మమ్మీ ఫోన్ చూస్తుందిరా, మమ్మీ ఫోన్ చూస్తా.
కానీ మీరు గుర్తును గెలిపించుకుంటేనే అవుతుంది, మీరు గుర్తును గెలిపించుకుంటేనే అవుతుంది. గుర్తును గెలిపించకుండా అన్న స్పష్టం వాటికి ఏంటంటే నేను మీకు అది ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం మీ విద్యను వదిలిపెట్టారు. నాది బాధ్యత, నాది రెస్పాన్సిబిలిటీ. మీరు గుర్తును గెలిచి పట్టుకురాని, అది చేయకపోతే అది అది ఇను ఇను చెల్లె, అది వేయకపోతే మళ్ళీ నేను నా ఓట్లకి రాను, నాకు ఓట్లు వేయకూడదు. నేను అంత భరోసాగా చెప్తాను, అంత నమ్మకం అక్కడ అవ్వ అంత నమ్మకం కొద్దీ, అంత విశ్వాసం కొద్దీ నేను చెప్తానంటే ఆ పని నాతోనవుతుంది. నేనేం దాసరి మనోహర్ రెడ్డిని కాదు, దాసరి మనోహర్ రెడ్డిని కాదు, ఐదు సార్లు మీతో ఓట్లు తెచ్చుకొని పారిపోయేటువంటి వ్యక్తిని కాదు. ఏదైనా ఏదైనా అయ్యే పని అవుతుందని చెప్తా, చేసే చేస్తా అని చెప్తా, కానీ కాని పనిని నా గొంతులో ప్రాణం ఉండంగా చెప్పలేను.
మీ తాత నీకు గీత కూడా అవసరం రా.
ఏంటి?
అయ్యే పనినే చెప్తా, అది చెయ్యగలుగుతా.
ఆ.
కాబట్టి అవసరమైతే అవసరమైతే ముఖ్యమంత్రి ఏయినమ్మా ఓ చెల్లె, మీ పనే చెప్పేది, మీకు అదే ఇంపార్టెంట్ పని, అదే ఇంపార్టెంటే కదా. అది తర్వాత దాని గురించి నేను ఇప్పుడేం చెప్పా. తర్వాత మీరు శ్మశాన వాటిక కోసం ఏళ్ళ కొద్దీ ఇబ్బంది పడుతూ ఉన్నారు.
కూడా ఏంద్రా
వర్షం పడ్డప్పుడు డెడ్ బాడీ తీసుకుపోయి దానం చేయాలంటే మీరు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు చందపల్లిలో. ఒక్కొక్కరు వారి ఇంటికాడ డెడ్ బాడీ పెట్టి మీరు అందరూ ఏడ్చినటువంటి సందర్భం ఉంది, ఎవరు దానం చేయలేదని. ఏమైనా నిజమవుతావా? అందుకే నేను
ఏందిరా?
నాలుగు నిమిషాలు
ఆ?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి
నాలుగు నిమిషాలు
ఆ.
ముప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి
ఇప్పుడు నేను కారే బాను విద్యన కారు గీదే
ఉం?
ముఖ్యమంత్రి
స్టార్టింగ్ ఉంది చూడు కారు అదే.
అయిపోయింది.
ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారితో చెప్పించి మీకు ఇక్కడ చేయించే బాధ్యత నాది. మీరు ఎవ్వరికి కూడా వన్ పర్సెంట్ కూడా డౌట్ అవసరం లేదు. ఎలక్షన్ అయిపోతేనే, పోల్ కౌంటింగ్ అయిపోతేనే గుర్తు కౌన్సిలర్ నాకేరా. అది అయిపోయినాక వారం తర్వాత అది అయిపోయినాక వారం తర్వాత నేనే వచ్చి మీకు శ్మశాన వాటికకు బౌండరీ పెట్టించి బాధ్యత ఫెన్సింగ్ వేయించి చేయించి నేనే నిలబడి చేస్తా, నా బాధ్యత అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వీటితో పాటు ఇవాళ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్ ప్రయాణం, ఇవాళ పేద కుటుంబాలకు ఇవాళ ఎవరైతే మన ఆనాటి ప్రభుత్వం మెడలు వంచి మెడ మీద కత్తి పెట్టి కరెంటు బిల్లులు వసూలు చేసిందో ఆ కరెంటు బిల్లులు లేకుండా ఇవాళ రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ ఇస్తే దాదాపు మన పెద్దమ్మ నగర్ కానీ పదిహేడవ వార్డు కానీ ఎనభై నుండి ఎనభై ఐదు శాతం ఇళ్లకు ఇవాళ ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది. ఇలా ఏసీటీ డిపాజిట్ ఛార్జీలు కూడా ప్రభుత్వమే అంతకుముందు ఆరు నెలలు మిమ్మల్ని డబ్బులు వసూలు చేసింది అప్పుడు ప్రభుత్వం. ఇవాళ ప్రభుత్వమే డబ్బులు కడతా ఉంది. ఆరు నెలల కోసం డిపాజిట్ ఛార్జీలు ప్రభుత్వమే కడతా ఉంది. అదే కాకుండా ఆనాడు రేషన్ కార్డు లేరు, పదేళ్ళు మీరు ఇబ్బంది పడ్డారు. ఇవాళ మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మాట ఇచ్చి ఇవాళ ఎంత మందికి అవసరం ఉంటే అంతమందికి రేషన్ కార్డులు ఇచ్చి, రేషన్ కార్డులతో పాటు మీరు రేషన్ షాప్కి వెళ్ళి దొడ్డు బియ్యం తెచ్చుకుంటే తెల్లారి నుండి మీ ఇంటి చుట్టూ ఆటోలు తిరిగేది. ఇవాళ అవసరం లేకుండా దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యం
సరే పోదాం. పోదాం పోదాం. ఈ లొల్లి.
వదిలే.
ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
పోయి అడిగిరా పోనీ వదిలేయమని.
అందుకే నాకు సపోర్ట్ కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినబడే విధంగా మా సోదరులు, అక్కలు, చెల్లెలు గట్టిగా సపోర్ట్ కొట్టవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం.
పోలీస్ అనేది ఏమైంది?
అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల ఇల్లు మన దగ్గర దగ్గర పదిహేను ఇల్లు ఇచ్చినాం.
నీకు నువ్వు తప్పాలు కూడా ఉండే కొడితే నీకు ఎట్లా మంచిగా ఉండదు.
పదిహేను కాదు, మీరు గుర్తు గెలిచినాక మళ్ళీ మార్చి ఇల్లు వస్తాయి. మీకు ఇంకా ముప్పై ఇల్లు ఇస్తా.
ఎక్కు.
ముప్పై ఇందిరమ్మ ఇల్లు, ముప్పై ఇందిరమ్మ ఇల్లు, ఐదు లక్షల ఇల్లు, లక్ష బేస్మెంట్, లెంటల్ లక్ష, స్లాబ్కు రెండు లక్షలు, ఇల్లు కంప్లీట్ అయితే ఐదు లక్షలు. ముప్పై ఇందిరమ్మ ఇల్లు గుట్టు. నువ్వు ఇల్లు లేని వాళ్ళ లిస్టు తయారు చేసుకో, ఇల్లు లేని వాళ్ళ లిస్టు కూడా తయారు చేసుకో. ఈ పదిహేడో వార్డుకు సంబంధించి ఒక పదిహేను మందికి రాఘవపూర్లో ముప్పై మూడు ఎకరాల ల్యాండ్ చూసాం.
ఏమైంది? ఇట్లా అయింది.
కోర్టుకి ఇచ్చిన స్థలం పక్కనే మూడు ఎకరాల భూ ల్యాండ్లో అక్కడ ఫేజ్ టూలో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ప్రభుత్వం జాగా ఇచ్చి ఇల్లు ఇస్తా ఉంది. అక్కడికి పోతా అన్నలకు, జాగా లేక ఇల్లు లేని అక్కడ జాగా ఇచ్చి ఐదు లక్షల ఇల్లు ఇచ్చి కట్టుకోలేని పరిస్థితి ఉంటే ఇల్లు కట్టిపించే బాధ్యత కూడా మీ విద్యాన్నదే. అది కూడా ఒక లిస్టు తయారు చేసుకో, ఆ లిస్టు తయారు చేసుకో, ఈ లిస్టు తయారు చేసుకో, రెండు దగ్గర పెట్టుకో. నువ్వు గెలిచినాక అవి పట్టుకుని రా, నువ్వు చేసే బాధ్యత నాది. అదేవిధంగా ఇవాళ రైతులందరికీ మా రైతు సోదరులు ఉన్నారు, మా రైతు సోదరి వాళ్ళు ఉన్నారు. ఇవాళ రైతులందరికీ క్వింటాలకు ఐదు వందల బోనస్ అని చెప్పి ప్రభుత్వం ఇవాళ పేద వానకాలంలో అరవై కోట్ల బోనస్ మన నియోజకవర్గంలో, ఇవాళ మళ్ళీ ఎనభై ఎనిమిది కోట్ల బోనస్ మన నియోజకవర్గంలో. మీ అందరి ఖాతాలలో తొంభై ఐదు నుండి తొంభై ఎనిమిది శాతం మంది రైతులకు ఇవాళ సన్న వడ్ల బోనస్ పడ్డది. ఇవాళ వడ్ల కటింగ్ లేకుండా దించిపిస్తా అని చెప్పి ఆనాడు మీకు మాట ఇచ్చి మాట ఇచ్చి ఆనాడు మీకు మీ విద్యన మాట ఇచ్చిన ప్రకారంగా ఇవాళ నేను ఎమ్మెల్యే అయిన రెండేళ్ల ఐదు పసళ్ళ మరి వడ్ల అమ్మినాం. ఏ రైతు కూడా గింజ కటింగ్ లేకుండా ఇవాళ వడ్లను అదే సెంటర్లలో అదే కాంటాలు అదే మాల్తోని వడ్లు జోకించి కాంటా పెట్టిపించి ఆ వడ్లను మార్కెట్కి పంపించి నలభై ఎనిమిది గంటలలో ఇవాళ వడ్లు అమ్మితే తెల్లారి మర్నాడు రైతుల అకౌంట్లలో మీ విద్యానగర్ డబ్బులు ఇచ్చారు బోనస్తో పాటు. ఇలా ఆనాడు ప్రభుత్వాలు అప్పటి దుర్మార్గుడు క్వింటాలకు పది కిలోలు, ఈ చంద్రపల్లిలో పన్నెండు కిలోలు, పదిహేను కిలోలు ఇట్లా వడ్ల కటింగ్ పెట్టి రైతులందరినీ ముంచింది. మొన్న మీకు వర్షాలకు వడ్లు తడిసినాయి, చందపల్లి ఐకేపీ సెంటర్లో మీ వడ్లు తడిసినాయి.
కొంచెం ఇక్కడ ముచ్చట పెట్టుకుని వచ్చిర్రు.